ఈరోజు మనం తీసుకోబోయే పాట రఘుకుల తిలకా రారా నిన్నెత్తి ముద్దులాడెదరా అనే సాంగ్ యూట్యూబ్లో ఫేమస్ అయింది ఈ సాంగ్. దీన్ని ఈరోజు పాడుకుందాం. ఇది పుష్పలతిక రాగంలో ఉందన్నమాట. దీని యొక్క స్వరస్థానాలు చూద్దాం. సా, రీటు, మావన్, సారీ గావన్, మావన్, పా, నీవన్ అండ్ సా. ధా ఉండదు ఇందులో. ఓకే, పాటలోకి వెళ్దాం. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయక మాని నీవు ఆరగించగరారా, అల్లరి చేయక మాని నీవు ఆరగించరారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, రఘుకుల తిలకారా నిన్నెత్తి ముద్దులాడెదరా. నుదుటన్న కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటన్న కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. బుగ్గన చుక్కన పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గను చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, మా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. మనసున మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. మా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కౌసున రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. ఇలా ఉంది సాంగు. దీని యొక్క స్వరాలు ఇక్కడ నేను పెట్టాను చూడండి. రఘుకుల తిలక మప ప ప ప ప మగ ర రా ర మాప నిన్నెత్తి నిన్నెత్తి ముద్దులాడెదర. నిన్నెత్తి అంటే ఇలా పై ఒకసారి పా నుంచి పై సాదాకా జంప్ చేయాలి. పప సా నిన్నెత్తి ముద్దులాడెదరా ముద్దులాడెదరా స నిన్నెత్తి ముద్దు ముద్దు నీ పలాడెదరా.
ముద్దులాడెదరా మగ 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 అలా. నెత్తి ముద్దులాడెదరా అంటే కలిసినప్పుడు ఏమవుతుందంటే గ మ మగ అలా వస్తుంది అనమాట. నిన్నెత్తి ముద్దులాడెదరా అలా గా దగ్గర ఎండ్ అవుతుంది. కోసల రామ కోసల రామ గ సగ గ సారిరి సగ గ సారిరి సానే సగ గ సారిరి ససనే కౌసల్య కౌసల్య నీ సాగ రామ రారా నీరి రామ నీరి రారా సా సా. అది మొత్తం అన్ని పల్లవి ఎలా ఉందో చరణాలు కూడా అలాగే ఉంటాయి. ఇంకా ప్లస్ మ్యూజిక్ చెప్తాను. మ ప ప ప మ ప ప ప ని ప ప ప మ ప ప ప ని ప ప ప అవి ఎన్నిసార్లు అన్నా అనుకోవచ్చు. ఎందుకంటే అక్కడ మ్యూజిక్ని బట్టి వాళ్ళ జంపు తాళాలు వేసేదాన్ని బట్టి మనం దీన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేసుకోవాలి. మ ప ప ప మ మ ప ప ప ని ప ప ప మ ప ప ప మ ప తర్వాత మ ప ప ప ని ప ప ప మ ప ప ప గా మా మగ మగ రి సా సా స స రి గ రి స స గా మా గ రి సా సా స స ని స రి గ రి స స అలా ఉంటుందన్నమాట. ఇక్కడ పేపర్ మీద పెట్టాను, ఒకసారి చూసుకోండి, చూసుకొని ప్రాక్టీస్ చేయండి. ఓకే, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై సాయిరామ్.